బాబు, హలో బాబు, ముందుకు వెళ్ళండి. అరే చెప్తే అర్థం చేసుకోలేదు మీరు. నడవండి స్వామి, నడవండి నడవండి.
మనమందరం గట్టి నడవాలి. అక్కడ ఉన్నాయి జెండాలు, కొంచెం ఫాస్ట్ పోదాం. కేటీఆర్ గారు ఇంకా 3 మీటింగ్స్ పోవాలా. ప్లీజ్ ప్లీజ్, దీని వెహికల్ బండి.
బాబు మీకు వెనక పెట్టుకోవాలి, వెనక పెట్టుకో బాబు. నడవండి స్వామి, ఎండ నడవండి, జల్దీ నడవండి. ఇంకా మన కిలోమీటర్ జల్ది నడవండి, జల్దీ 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 అయిపోతుంది. సామాన్య వేరే వేరు పోయినా తమ్మి నడవండి, తొందర తొందర నడవండి. మన ఒకటే లేదు కదా, 2 సార్లు ఉన్నాయి. నడవాలి, ముందు నడవాలి. ఎంతున్నంత ముందు రండి అమ్మా, ఎంతున్నంత ముందు రండి. ఆవు ఆవు నడవండి తమ్మి, బందుకు రావడానికి నడవండి. కొంచెం నాడు, కొంచెం నాడు. అదే ఫోటోల తర్వాత తమ్ముడు, ఫోటోల తర్వాత నడవండి. ఏ చిన్న నడవండి, అతను నడవండి నడవండి నడవండి. ఏ నడవండి, జెండా పట్టుకున్నాను ముందు నడవండి, జెండాలు పట్టుకున్నాను నడవండి. అశోక్, అరే అశోక్ నడవండి. ఆ జెండాలు పట్టుకున్నాను ముందు నడవండి, జెండాలు పట్టుకుని చెయ్యాలి నడవండి, జెండాలు పట్టుకుని నడవండి.
బాబు పోనీయండి, పోనీయండి బాబు, నడవండి బాబు, నడవండి. ఆ జెండా పట్టుకున్నాను, ముందు నడవండి బాబు, జెండాలో ముందు ముందు నడవండి బాబు, మీరంతా నడవండి, నడవండి శంకర్, నడవండి, నడవండి. బాబు నడవండి, టైంలో నడవండి, తొందర నడవండి. జెండాలు బండి ముందు నడవండి, చెయ్యండి, ముందు నడవండి. హలో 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 బాబు, జెండా నడవండి, డిక్క బాబు నడవండి, ముందు ముందు నడవండి తమ్ముడు, నడవండి. ఎంత ఎండ తక్కువ అయితే నడవండి, నడవండి, అందరూ నడవండి. ముందుకు హలో బాబు నడవండి, మీరు ముందు నడవండి, మీరు ముందు జడ్జి నడవండి, అంటూ నడవండి, జడ్జి నడవండి, నడవండి అమ్మ నడవండి, ఫోటో తర్వాత నడవండి, పాండు నడవండి, పాండు బాబు ఓ నడవండి, సూర్యబాబు నడవండి, ముందు ముందు నడవండి. నీడ ఉందని నడకుంటాము, నడవండి, మీరు నిలబడితే నిలబడతారు, నడవండి, నడవ పాండు నడవండి, ముందు నడవండి, అంతా ముందు నడవండి, ఇంట్లో పడకూడదు, ముందు నడవండి, ముందు నడవండి, ముందు నడవండి, నడవండి, ముందు నడవండి, అదే ముందు నడవండి.
ఆ వెహికల్ ఫాస్ట్గా పోవాలా, ఆ వెహికల్ ఫాస్ట్గా పోవాలా. ఇక్కడ రండి, అక్కడ కారు ఉన్నాయి, ఇక్కడ వచ్చేయండి. ఇక్కడ రండి, ఆడ మాట్లాడదాం, ఆడ మాట్లాడదాం. ఇటు పక్క రండి, ఆడ కార్లు వస్తాయి, ఇటు పక్క రండి, మీరు ఇటు పక్క రండి అమ్మ, ఇటు పక్క రండి.
బాబు నడవండి, మీరు పక్కకి నడవండి, తొందర నడవండి.
కార్లు వస్తాయి, అటు ఇటు పక్క రండి.
మీరంతా నడవండి, నిలబడకండి.
అన్న ఆపు, అన్న ఆపను, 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 ఆపను. అరే పైకలు చెప్పురా ముట్టలేదా? పైకలు చెప్పాలి. డీజే ఏం చేయలేదు ఫస్ట్ బయటికి. అరే డీజే పంపి నా లైవ్ తిరుగుతుంది. అన్న పోనీ అన్న, అన్న పోనీ అన్న. ఆ డీజే వాడు వస్తలేడు. సరే సరే సరే. నవీన్ మ్యాన్ వెనకాల వచ్చి ఉంటాడు. పోనీ అన్న. మెల్ల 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 మెల్ల.
వాడు కూడా వస్తుంది అక్కడ, రాని శ్రీశైలం ఇక్కడ బండి కూడా వస్తుంది. ఎందుకు మొత్తం మొత్తం ఖాళీ ఉంది వెనకాల మొత్తం ముంగడ. సరే ఓకే రా, ఓకే. డీజే వస్తుంది రా బే. అన్న డ్రైవర్ అన్న డీజే వస్తుంది, ముందు
అన్నా మెల్లవంటే పోమానా, కెమెరాలు ఊగుతున్నాయట. ఇట్లనే పోమంటుంది, సేమ్ ఇట్లనే పోమంటుంది.
ఓకే. ఏ వైఫై మంచిగా ఉంది. 800 500 అదే క్లోజ్ చేసుకున్నా.
నడవండి అందరు నడవండి. మీ బండ్లు పోనీరా, మీ బండ్లు పోనీ జరా. మీ బండ్ల పాట పెట్టు, బండ్ల పాట పెట్టు. ప్రకాష్ అన్న, ఓ ప్రకాష్ అన్న, నడవండి బాబు, ఆపకండి, నడవండి, ఆపకండి, టైం అవుతుంది, ఆపకండి, ఏం చేద్దామండి? పాటలు పాడుతారు, నడపని ముందు ఆగుతారు, ముందు నడపని, నడు తమ్మి నడు. వ్యాన్ పోనీ, బ్యాన్ ముందు డీజే పోనీ, డీజే ముందుకు పోనీ, డీజే పోనీ. మీ కెమెరాలు కూడా ముందుకు పోనీ, కెమెరాలు ముందుకు పోనీ, జల్దీ. డీజే పోనీ, పోనీ డీజే ఆపకండి. ఏ సీను ఆపకండి, పోనీ డీజే పోనీ. నడు నడు. ముందు పోనీ, పోనీ డీజే పోనీ, పోనీ తమ్ముడు నువ్వు కూడా పోనీ.
నడవండి సార్, నడవండి. అందరు మీరు అందరు తీసుకోండి. అందరు ఇంకా చివరి అందరు ఫోన్ చేయరు, ఒక్కదే చివరి అందరూ ఒకటే పెట్టండి.
Decathlon, 60 plus sports, 6,000 plus products.
Telangana నేల మీద వేద్దాము ఒట్టు, కారు గుర్తు కేద్దాము, గుండె మీద కేసీఆర్ పచ్చబొట్టు, ఇంకోసారి గెలుపు పట్టు. ఆ కాళేశ్వర డ్యామును కట్టి ఎండలు బారిన నేలను తడిపి పచ్చని పైరుకు ప్రాణం పోసే భగీరథుడతడేరా. తల్లి బిడ్డల క్షేమం చూసి అప్పుల కప్పల కాసరనిచ్చి భద్రత తానై భరోసానిచ్చిన బాపు అతడేరా. వాడెవ్వడో వచ్చి కూటమి పెడితే, వీడెవ్వడో వచ్చి కుట్రలు చేస్తే, మా తండ్రి చాతము అసలే మరువం, పాలించి సాకిన విడువం, కూటమి కుట్రల బానిస బతుకులు అస్తిత్వాల అంకితం కడిగేద్దాం. Telangana నేల మీద వేద్దాము ఒట్టు, అభివృద్ధి కేద్దాము గుండె మీద కేసీఆర్ పచ్చబొట్టు, టీఆర్ఎస్ జట్టు కట్టు కట్టు. పత్తి గుంజకు పచ్చని మామిడి ఆకై మెరిసాడే, అతడే కళ్యాణంలో లక్ష్మీ పెళ్లికి పెద్దై నిలిచాడే, రైతుగా పుట్టి తాగని పిసికిన చింతమనకవాడే.
అన్నా టీచర్ ఆ టీచర్ ముందు పంపించండి అన్న. లేదు ముందు పంపించండి, టీచర్ ముందు పంపించండి. అవతల రోడ్డు పంపాను ఆ టీచర్ని.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా చేవెళ్ల పార్లమెంటు చూస్తున్న ఒక వారం రోజులు మనమందరం కూడా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మనమందరము ఈరోజు పెద్దలు మన అన్న కేటీఆర్ గారు రావడం జరిగింది. ఇంకా ఆయన ఉన్నాను రెడీ ఉన్నాయి. ఇలాంటివి ఏ జగనే కావాలని ఉద్యమంగా చెప్పి చాలా సంతోషం. మనమందరం కూడా సంతోషించాలి. పెద్దలు జ్ఞానేశ్వరన్న, అక్క సబితక్క, గాంధీ గారు, మహేష్ గారు, ఆనంద్ గారు, వేదిక జగనన్న గారు, వేదిక మీద పెద్దలందరూ, మా చైర్మన్ జెడ్పీటీసీ, వైపీసీ ప్రెసిడెంట్ అందరూ కూడా, ఎంపీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్ గుప్తా గారు అందరూ కూడా. ముఖ్యంగా ఈరోజు మనకు అందరూ తెలుసు, ఈ ఎన్నికలు 5 ఏళ్ళకు ఒకసారి వస్తాయి, ఏ విధంగా ఉంటాయని కూడా మీకు అందరూ తెలుసు. నిన్న మనం చూసినాం, మనం అందరం కూడా మన పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసినామో మనం అంటే కూడా మంచి అభివృద్ధి చేస్తున్నాం. ఇలా చూస్తున్నాం అందరం కూడా. ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచిస్తున్నారు మన పార్టీ.